Hi friends, good evening. అందరికీ నమస్తే. ఎలా ఉన్నారు? బాగున్నారా? సో మనమైతే మార్నింగ్ వీడియో చెప్పినట్టు ఇప్పుడైతే మనము బ్లాంకెట్స్ donation ప్రోగ్రామ్కి అయితే వెళ్తున్నాం.
ఫ్రెండ్స్, ఇప్పుడైతే మేము బయలుదేరుతున్నాం. ఈ టైంకి అయితే వాళ్ళు చలికి పాపం చాలా ఇబ్బంది పడిపోతారు కదా. సో వాళ్ళకి ఈ టైంకి ఇస్తే కొంచెం హ్యాపీగా ఫీల్ అవుతారు.
మా పాల్వంచ పట్టణ పరిసర ప్రాంతాల్లో ఎవరైతే ఇబ్బంది పడుతున్నారో వాళ్ళకి మేము చేసే చిన్న సహాయం, మీరు కూడా మీ లోకల్ ఎవరన్నా అట్లా ఇబ్బంది పడుతున్న వాళ్ళకి ఎవరైనా ఉంటే మీరు కూడా సహాయం చేయండి. ఓకేనా? Thank you very much. Bye bye.
Please like, share and subscribe our channel. Please support us friends.
Okay friends, first of all మా సబ్స్క్రైబర్స్ అందరికీ కూడా thank you, thank you very much అండి. ఎందుకంటే నేను డైలీ చేస్తున్న ఫుడ్ donation వ్లాగ్స్కి అయితే మంచి రెస్పాన్స్ వచ్చింది. అందరూ కూడా మంచి మంచి కామెంట్స్ పెడుతున్నారు. వాళ్ళందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నానండి. మీరు నాకు ఇలాగే సపోర్ట్ చేస్తే ఇంకా మంచి మంచి కార్యక్రమాలు నేను చేయగలుగుతాను. అండ్ then నేను అనుకున్న లొకేషన్ ఏంటంటే పెద్దమ్మ తల్లి గుడి టెంపుల్ అనుకున్నానండి. బైక్ మీద బయలుదేరాం. సో ఆల్మోస్ట్ టెంపుల్ దగ్గరికి అయితే వచ్చేసామండి. ఓకే ఫ్రెండ్స్, వీడియో ఎలా ఉందో కామెంట్లో మెన్షన్ చేయండి. మేమైతే చాలా చాలా హ్యాపీ అండి. అలాగే Vicky family YT ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ కొట్టండి, షేర్ చేయండి. Good night friends, love you all, bye bye.